ఏంటిది రోహిత్ అది? చూద్దామా ఏంటిదో? ఓపెన్ చేస్తావా? సో ఈరోజు మా పిల్లలిద్దరికి దీపావళి డ్రెస్సెస్ అన్నమాట. ఇది వచ్చేసి రోహిత్ది, ఇది వచ్చేసి రేవంత్ది అనమాట. రేవంత్ దీపావళి డ్రెస్. సో ఎలా ఉంది ఇద్దరు డ్రెస్సులు? సో నేనైతే దసరా, దీపావళి, సంక్రాంతికి అయితే ఖచ్చితంగా కొత్త బట్టలు వేస్తా పిల్లలకి. ఆబ్వియస్లీ ప్రతి పండగకి వేస్తాం కనీసం టీ షర్ట్ అయినా, ఎందుకంటే ఉగాది మన కొత్త సంవత్సరం, వినాయక చవితి వాళ్ళు పుట్టిందే, దసరా పెద్ద పండగనే, దీపావళి కూడా పెద్ద పండగనే, సంక్రాంతి పెద్ద పండగనే. ఇక చిన్న చిన్న పండగలు శివరాత్రి అట్లాంటి వాటికి ఇంకా వేయం, కానీ కంపల్సరీ కనీసం ఇట్లా టీ షర్ట్ అయినా వేస్తా అనమాట ఇద్దరికి కొత్త బట్టలు. ఇదైతే రేవంత్ డ్రెస్ అనమాట. చాలా బాగుంది కదా రేవంత్ డ్రెస్. సో రేవంత్ అయితే రెడీ అయ్యాక చూపిస్తా, చూస్తూ ఉండండి. అగో పాలంకులు వచ్చిందా? మెల్లగా మెల్లగా రారా.
మనుషులు నిజంగా. ఇగో ఆటజీ ఆటజీ అమ్మో ఇది చూడు సార్. ఈ దివ్య మందిరం మాకెంతో పావనం, ఈ పూజా మందిరం మా నిత్య సాధనం. ఓ సుందర విగ్రహ రూప, మా పూజలు అందగరావా. దశరథ తనయ జయ రామ, దర్శనమీయవ శ్రీరామ. కరుణతో మముగొని, కరుణతో మముగొని కోరిక తీర్చవ మా మీద దయరారా, మమ్మేలా బ్రోవరావా. ఈ దివ్య మందిరం మాకెంతో పావనం, ఈ పూజా మందిరం మా నిత్య సాధనం. శ్రీరంగ శేషాద్రిపతులకు మంగళం శుభమంగళం. మారంగమన్నారు మనిషికి నిత్యము మంగళం శుభమంగళం. వకుల భూషణ సౌమ్యజ మాతృవర్లకు.
గురులకు సకలస్మదాచార్య శరణవర్ణులకు శ్రీరంగనాయకారి శేషాద్రిపతులకు మంగళం శుభమంగళం. మారంగమన్నారు మనిషికి నిత్యము మంగళం శుభమంగళం. మంచిగా కూర్చో. మంచిగా కూర్చో. కట్నం పెట్టవా రేవంత్? కట్నం పెట్టవా నాకు? కలబెట్టు. ఏది 500 పెట్టు, కట్నం పెట్టు. అయ్యా గిఫ్ట్, గిఫ్ట్ ఇచ్చిండు. ఇదేనా గిఫ్ట్? గిఫ్ట్ ఏమంటే కొడతావా? అబ్బా, రెండు గిఫ్ట్లు, రెండు. ఇంకా Happy Diwali, happy Diwali Revanth, happy Diwali.
Happy Diwali. Happy Diwali.
Thank you. Happy Diwali Rohit. Thank you. Hi, hello, good afternoon. ఇగో రేవంత్ అయితే లంచ్ చేసిండు, కూర్చుండు మంచిగా. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి వెజ్ బిర్యానీ. కర్రీ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే మా వాళ్ళు ఎక్కువ కర్రీ తినరు. చూపిస్తా చూడండి. వెజ్ బిర్యానీ, కీరదోసకాయ, క్యారెట్ అండ్ రైతా, అంతే. సో ఇప్పుడైతే వెజ్ బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. రేవంత్ అయితే మంచిగా ఇష్టంగా తిన్నాడు, అంటే బాగుంది అని అర్థం. రేవంత్కి బాగుంటేనే తింటాడు, లేదంటే ఏడుస్తాడు అనమాట. మంచిగా ఏడవకుండా అయితే తినేసిండు రేవంత్. చూడండి. తిన్నావా రేవంత్? తిన్నావా? సో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. బాగుంది.
సూపర్. మీరేమేమి స్పెషల్ చేసారు దీపావళికి కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. నేనైతే ఇక మంచిగా ఆహా ఆస్వాదించుకుంటూ తినాలన్నమాట. Super super. ఒకటి షార్ట్ కూడా తీయాలి కానీ అది బంద్ చేసి. పోవా అంటే పోవా. Happy Diwali, happy Diwali.
స్వామి ఇక పడుతున్నా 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 పడుతున్నా. అయ్యా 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 అయ్యా.
Happy Diwali.
అయ్యా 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 అయ్యా. పడుతున్నా పడుతున్నా అయ్యా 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 అయ్యా. పడుతున్నా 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 పడుతున్నా.
मेरी चुमाले हैप्पी दिवाली.
ఫ్లాష్ పెట్టు మంచిగా.
ఎట్లా
ఇటు ఇటు నిలబడి అక్కడ అక్కడ తీసుకో. ఇటు నిలబడు, తమ్ముడు నిలబడు, తమ్ముడు. ఉండండి, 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 ఉండండి. ఇట్లా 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 ఇట్లా. ఇప్పుడు ఒక డాన్స్ డాన్స్. చుక్కలన్నీ ముక్కలే మన ముందుది కళ్ళ ముందు కదిలే చూపించే మంచి మజిలీ ప్రతి చూపు స్వాగత పాడగా స్వప్నసీమ చూద్దా జత జత యాత్ర చేద్దాం. ఇప్పుడు ఒకటి మంచిగా.